అందరికీ నమస్కారం. మొన్న తెలుగుదేశం అంతర్గత సమావేశంలో లీక్ అయిన ఒక వీడియో ఇప్పుడు వైసీపీకి 147 స్థానాలు వస్తుందని వాళ్ళే చెప్తున్నారు. ఇంకొక 28 స్థానాల్లో దరిదాపుల 10 లక్షల ఓట్లు, అంటే 35,000 ఓట్లు ఒక్కొక్క నియోజకవర్గంలో వాళ్ళు డామినేషన్లో ఉండారు వైసీపీ వాళ్ళు. అది వచ్చి కర్నూలు, కడప రెండు జిల్లాల్లో, అక్కడ మనం ఏమీ చేయలేము. ఇంకొక 147 స్థానాల్లో 5% మనకన్నా, అంటే తెలుగుదేశం కన్నా ఎక్కువ ముందంజలో వైఎస్ఆర్సిపి వాళ్ళు ఉన్నారు అని వాళ్ళ అంతర్గత సమావేశంలోనే వాళ్ళే చెప్పినారు. ఆ వీడియో ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి దయచేసి.
మనకు 47.7 వచ్చింది, వాళ్ళకి 45.67. మార్జినల్గా 1-2% తోనే 14లో మనం విన్ అయ్యాం. ఆ తర్వాత ఓట్లు చీలిక మూలాన మనకి 23 సీట్లకే వచ్చింది. లేకపోతే మినిమం ఓడిపోయినా సరే 65 నియోజకవర్గాల్లో ఈజీగా గెలిచేవాడు. అందుకని మనం ఎప్పటికీ చెప్పదలుచుకుందంటే రాష్ట్రంలో 147 నియోజకవర్గాల్లో
చూశారు కదా, ఇప్పుడు తెలుగుదేశం వారి అంచనా ప్రకారమే 147 స్థానాలు పైగా వైఎస్ఆర్సిపి విజయం సాధించవచ్చు అని వాళ్ళే వాళ్ళ సమావేశంలో చెప్పినారు. ఈ విధముగా మన వైఎస్ఆర్సిపి పార్టీ, మన నాయకుడు జగన్ చాలా ముందంజంలో ఉన్నాడు. అతను జగన్ లాంటి మహామనిషి 175 స్థానాల్లో అభ్యర్థులను గెలిపించాలని ఒంటరి పోరాటం, అతను ఒక్కడే తిరుగుతా ఉన్నాడు. ఎంత కష్టమైనా ఇది నిజమైన నాయకుని లక్షణం. Thank you. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి.